Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. కిసాన్ వాణి. ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. వ్యవసాయదారులకు ఉపయోగపడే అన్ని తీర్ల ముచ్చట్లను వినిపించే కార్యక్రమం. ఎప్పుడు ఎసుంటి పంటలేయాలా, పంటలల్లా ఎసుంటి పద్ధతులు పాటించాలా, అధిక దిగుబడులు రావాలంటే ఏం చేయాలా, గిసుంటి అన్ని తీర్ల ముచ్చట్లను వినిపించే కార్యక్రమం ప్రతి మంగళవారం ఉన్నట్టే ఇయ్యలసుక ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉన్నది. ఇయ్యల్ల వేసవి పంటల్లో ప్రస్తుతం చేపట్టవలసిన యాజమాన్య పద్ధతుల గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు సందేహాలకు adilabad వ్యవసాయ కళాశాల అసోసియేట్ డీన్ డాక్టర్ శ్రీధర్ చౌహాన్ సమాధానాలిస్తారు. కాబట్టి రైతు శ్రోతలు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయాల్సిన మా ఫోన్ నంబర్లు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, మరొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. వీటికి సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు ఎస్టీడీ కోడ్ జత చేసి ఫోన్ చేయండి. ఫోన్ కలవకపోతే, ఫోన్ చేసుడు కుదరకపోతే మీ ప్రశ్నను సందేశం రూపంలో మా వాట్సాప్ నంబర్కు పంపొచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాల వాతావరణం పొడిగా ఉండి ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై ఏడు డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఒక డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ ఇరవై ఏడు శాతంగా ఉంది. గాలి వేగం గంటకు ఐదు కిలోమీటర్లు. ఇక రానున్న ఇరవై నాలుగు గంటలల్లా జిల్లాల వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన విన్నరు. మార్కెట్ ధరలు. adilabad వ్యవసాయ మార్కెట్లో పత్తిలో తేమ ఎనిమిది శాతం ఉంటే క్వింటాలుకు ప్రైవేటు వారి ధర ఆరు వేల తొమ్మిది వందల రూపాయలు పలికింది. మార్కెట్ ధరలు విన్నరు. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. మీరింటున్నారు కిసాన్ వాణి. ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. వేసవి పంటల్లో ప్రస్తుతం చేపట్టవలసిన యాజమాన్య పద్ధతుల గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు సందేహాలకు జవాబు చెప్పడానికి వంద పాయింట్ రెండు FM స్టూడియోల adilabad వ్యవసాయ కళాశాల అసోసియేట్ డీన్ డాక్టర్ శ్రీధర్ చౌహాన్ ఉన్నారు. కాబట్టి రైతు శ్రోతలు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు ఎస్టీడీ కోడ్ జత చేసి రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటికి లేదా రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటికి ఫోన్లు చేసి తమ సందేహాలను తీర్చుకోవచ్చు. ప్రశ్నను వాట్సాప్ ద్వారా కూడా అడగచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. నమస్కారం సార్.
నమస్కారం అండి.
ముందుగా చెప్పుండ్రి, జిల్లాలో ప్రస్తుతం సాగులో ఉన్న పంట వివరాల గురించి తెలియజేయండి.
ఇప్పుడు adilabad జిల్లా విషయానికి వస్తే ప్రధానంగా adilabad చుట్టుపక్కల అంటే తలమడుగు, తాంసి ఈ పరిసర ప్రాంతాల్లో మనకు ఎర్రచలక భూములు లేదా దుబ్బ ఇసుక భూములలో అయితే వేరుశనగ పంట బాగా వేస్తారు.
హుహు.
నల్లరేగడి భూములు లేదా మధ్యస్థ నేలల్లో ఈ మధ్యలో కొంత నువ్వుల పంట సాగు చేయడం మొదలెట్టిండ్రు.
హ్మ్.
తర్వాత పెసర మినుము అనేది కొంత అనాదిగా వస్తున్న పంట.
హ్మ్.
తర్వాత జిల్లాలో మనకున్న ప్రాచీన పంటలలో జొన్న డిసెంబరు రెండవ పక్షంలో వేసే రైతులు కూడా చాలామంది ఉన్నారు.
హ్మ్.
తర్వాత మొక్కజొన్న కూడా ఈ మధ్యనే కొంత పంట విస్తీర్ణం అనేది పెరుగుతూ ఉంది. అంటే ప్రధానంగా ఐదు నుంచి ఆరు రకాలైన పంటలు మనం వేసవిలో చూసుకునే అవకాశం ఉంది adilabad జిల్లాలో.
హ్మ్.
అయితే ఇది నేల గుణాన్ని బట్టి, తర్వాత నీటి వసతులను బట్టి రైతులు సాగు చేసుకుంటూ ఉన్నారు. తక్కువ నీటి వనరులు ఉన్న రైతులైతే మనకు స్వల్పకాలిక పంటలలో ముఖ్యంగా నువ్వులు కావచ్చు, పెసర మినుము లాంటి పంటల మీద ఆసక్తి చూపిస్తున్నారు.
హుహు.
నీళ్ళ వసతి ఉన్న రైతులైతే జొన్న, మొక్కజొన్న, వేరుశనగ లాంటి పంటల వైపు ముందుకెళ్తూ ఉన్నారు.
ఓకే.
సో ఇది ప్రధానంగా మనం చూస్తున్న స్టేటస్ adilabad జిల్లాలో.
ఆ!
తర్వాత ఉమ్మడి adilabad జిల్లాలో తీసుకుంటే మనకు ఎట్లాగూ రెండవ పంటగా వరి అనేది కూడా ప్రధానమైన పంట ఉంది.
హుహు.
మొదటి అంటే వానాకాలంలో సాగు చేసిన పసుపు పంట అంతా కూడా ఇప్పుడు తవ్వకాలు చేసుకొని చాలామంది రైతులు నువ్వుల పంట వైపు ముందుకెళ్ళిన దాఖలాలే మనకు కనిపిస్తూ ఉంటుంది.
హుహు.
సో ఇదండి మనకి స్టేటస్.
హ్మ్. మరి ఆ వేరుశనగ పంటల్లో ప్రస్తుత దశలో ఎలాంటి వ్యవసాయ పనులు చేపట్టాలంటారు?
సో adilabad జిల్లాలో వేరుశనగ మనకు ప్రధానంగా జనవరి రెండవ పక్షం నుంచి ఫిబ్రవరి మొదటి పక్షంలో సాగు చేస్తూ ఉన్నారు.
హుహు.
పంట వచ్చేసి మనకు అటు ఇటుగా నలభై నలభై ఐదు రోజుల దశలలో ఎక్కువగా ఉంది. కొన్ని ప్రాంతాలలో కొద్దిగా ముందుగా వేసుకున్న రైతులు ఇంకొక వన్ వీక్ అడ్వాన్స్గా ఉన్నారు.
హుహు. హుహు.
ఈ దశ అంతా కూడా వేరుశనగ పంటలో ఊడలు దిగే దశ నుంచి కాయలు ఏర్పడే దశలో ఇప్పుడు పంట ఉంది.
హుహు.
అంటే మనకి అటు ఇటుగా నలభై ఐదు యాభై రోజుల దశలో పంట ఉంది కాబట్టి ఇక్కడ నుంచి ప్రధానంగా రైతులు చేపట్టాల్సిన అంటే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం తీసుకుంటే ఒకటి నీటి యాజమాన్యము, రెండవది ఎరువుల యాజమాన్యము.
హుహు.
వేరుశనగ పంట అనగానే ఇది పప్పుజాతి పంట అయినప్పటికీ కూడా మనకు నూనె గింజ పంట కాబట్టి ఈ నూనె గింజ పంటకు కావాల్సిన పోషకాలు అనేది మనకు అవసరము. అయితే వేరుశనగ పంటలో మిగతా పంటల కన్నా ప్రత్యేకత దీనికి స్పెషల్గా మనం వేయాల్సిన ఎలిమెంట్స్ ఏంటంటే గంధకాన్ని ఇవ్వాలి, తర్వాత కాల్షియం అంటే శుద్ధని ఇవ్వాలి.
హుహు. హ్మ్.
సో ఈ రెండు ఎలిమెంట్స్ దేని ద్వారా దొరుకుతాయంటే మనకు ప్రధానంగా జిప్సం అనే ఒక ప్రత్యేకమైన ఎరువు ద్వారా మనకు దొరుకుతుంది.
హుహు.
ఈ జిప్సం ఎరువును వాడుకునే రైతులు ఎకరానికి రెండు వందల కేజీలు అంటే నాలుగు బ్యాగులు జిప్సం మనం వాడితే వేరుశనగ పంటలో మనకు కాయల సైజు పెరగడం కానీ, కాయ యొక్క దానిపైన ఉన్న కవచం బలంగా తయారు కావడం కానీ, లోపల గింజ బాగా ఊరడము, ఆ గింజ లోపల నూనె ఉత్పత్తి కూడా బాగా పెరగడం, ఇవన్నీ కూడా ఈ గంధకము తర్వాత కాల్షియం వల్ల మనకి ఏర్పడుతుంది.
హుహు. హుహు.
అయితే జిల్లాలో చాలా వేరు వేరుశనగ చేసుకునే చాలామంది రైతులకు ఉన్న ఒక ప్రధానమైన అవరోధం ఏంటంటే, సార్ జిప్సము మీరు చెప్తున్నారు కానీ దొరకట్లేదు మార్కెట్లో అని అంటారు. సో దీనికి ఒక మంచి ప్రత్యామ్నాయం ఏంటంటే ఏ రైతులైతే దుక్కి చేసుకున్న సమయంలో సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అనే ఎరువుని వాడుతున్నాడో ఈ ఎస్ఎస్పి వాడటం ద్వారా పదహారు శాతము మనం భాస్వరాన్ని ఇస్తాము.
హుహు.
ఈ పదహారు శాతం భాస్వరంతో పాటు మళ్ళీ మనము కాల్షియము, తర్వాత గంధకాన్ని కూడా ఇస్తాము. సో పన్నెండు శాతం కాల్షియము, తర్వాత అటు ఇటుగా పంతొమ్మిది శాతం గంధకాన్ని ఇస్తాము. అందుకని సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అనే ఎరువు వాడుకుంటే సరిపోతుంది. ఇది మనకు ఎకరానికి నూట యాభై కేజీల దాకా అవసరం మనకు.
మనకు ఒక రైతు ఫోన్ చేసిండు, వారి ఫోన్ కాల్ తీసుకుందాం. హలో.
నమస్తే సార్, అంకోని సార్ గణేష్.
గణేష్ చెప్పండి గణేష్ గారు.
గణేష్ అంకోలి గణేష్, అడగండి.
సార్ అడ్వాంటా మక్కు ఉన్నది సార్, నాలుగు ఎకరాలు
ఏముందండి?
అడ్వాంటా మొక్కజొన్న.
మొక్కజొన్న. ఓకే ఓకే.
ఇప్పుడు నాలుగు నెలలు అయిపోయింది, లాస్ట్ సార్ పెట్టి ఆపేసినాము.
ఓకే.
ఇంకా ఆరిపోతున్నది, ఒక పది రోజులలో కొయ్యాలనుకుంటున్నాం. మరి హార్వెస్టర్ మంచిదా, మరి ఇట్లా కంకులు విరిచి ప్రెషర్ తోటి పట్టిస్తే మంచిదా సార్?
అంటే ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేసినావు గణేష్?
నాలుగు ఎకరాలు సార్.
నాలుగు ఎకరాలు. మరి మీకు హార్వెస్టర్ ఇక్కడ ఉందా అవైలబుల్గా?
ఉన్నది, దొరుకుతుంది సార్.
సరే సరే. అంటే మనకు చొప్ప ఇంపార్టెంట్ కాకపోతే హార్వెస్టర్తో వెళ్ళిపోవచ్చు ముందు.
అవునవును,
చొప్ప కూడా మనం భద్రంగా దాచిపెట్టుకోవాలనుకుంటే ఇక మళ్ళీ మనం మాన్యువల్గా కోత కోసుకొని కంకిలు వేసుకొని ముందుకెళ్ళిపోతే సరిపోతుంది.
అది ఎక్కువ ఖర్చు అవుతుంది సార్ లేబర్ తోటి.
అదే అదే లేబర్ ఖర్చు అవుతుంది, కానీ దాంతో ఇంకొక అడ్వాంటేజ్ కూడా ఉంది కదా. ఇప్పుడు మామూలుగా కంబైన్డ్ హార్వెస్టర్లో పోతే చొప్ప అంతా కూడా చిన్న చిన్న ముక్కలు అయిపోతుంది.
ఏ చొప్ప అవసరం లేదు సార్.
సో చొప్ప అవసరం లేదు అనేది మీ ప్రాధాన్యత అయితే మీరు కంబైన్డ్ హార్వెస్టర్తో కూడా వెళ్ళిపోవచ్చు.
మంచిది సార్,
ఓకే సరే,
ధన్యవాదాలు గణేష్ గారు.
సరే sir, thank you sir.
Right.
మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి. ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. వేసవి పంటల్లో ప్రస్తుతం చేపట్టవలసిన యాజమాన్య పద్ధతుల గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు సందేహాలకు adilabad వ్యవసాయ కళాశాల అసోసియేట్ డీన్ డాక్టర్ శ్రీధర్ చౌహాన్ సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి మీరు కూడా ఈ కార్యక్రమానికి ఫోన్ చేసి ప్రశ్నలు అడగొచ్చు. ఫోన్ చేయాల్సిన మా ఫోన్ నంబర్లు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, మరొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. వీటికి సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు ఎస్టీడీ కోడ్ జత చేసి ఫోన్ చేయాలా. ప్రశ్నను వాట్సాప్ ద్వారా కూడా అడగచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఈ కార్యక్రమం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా ప్రసారం అవుతుంది. సార్, మనం అంటే ప్రస్తుత దశలో
అయితే వేరు వేరుశనగలు వేరుశనగ గురించి కొద్దిగా కంప్లీట్ కాలేదు, అది అది చెప్తాను నేను. అయితే వేరుశనగలు ఒకటి ఈ ప్రత్యేకమైన ఎరువును మనం అందిస్తే ఇన్ని అడ్వాంటేజ్లు ఉన్నాయనేది నా పాయింట్. ఓకే.
చెప్పు.
ఇక తర్వాత వేరుశనగ పంట ప్రస్తుతము మనకు తామర పురుగుల బెడదతో ఉంది.
మళ్ళీ ఒక రైతు ఫోన్ చేసిన వారితో మాట్లాడిన తర్వాత కంటిన్యూ చేద్దాం. హలో,
హలో, నమస్కారం సార్.
నమస్తే అండి. మీ పేరు ఊరు చెప్పండి.
సార్ నా పేరు రమేష్ సార్, మాది లక్ష్మణ్ చంద్ర సార్.
అడగండి.
సార్ ఇది పసుపు పంటలో అధిక దిగుబడి రావాలంటే ఏం చేయాలి సార్?
పసుపు పంట ఇప్పుడు మీరు ఎప్పుడైనా కూడా ఆర్మూరు నిజామాబాద్ పరిసర ప్రాంతాలకు పోయి వచ్చారు ఎప్పుడైనా?
సార్
ఆర్మూరు నిజామాబాద్ ప్రాంతాలలో అంకాపూరు, అన్సాపూర్ ఆ ఏరియాలు తిరిగి వచ్చారు ఎప్పుడైనా?
అవును సార్, పైన సార్.
అంటే వాళ్ళు మనకంటే ముందే ఒక ఇరవై ముప్పై సంవత్సరాల ముందే పసుపు సాగు చేయడం మొదలెట్టిర్రు వాళ్ళు.
Okay sir.
అయితే వాళ్ళ ఎక్స్పీరియన్స్ కావచ్చు, మిగతా ప్రాంతాల్లో ఉన్న ఎక్స్పీరియన్స్ కావచ్చు, ఒక రెండు మూడు పాయింట్స్ మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, పసుపు పంట దీర్ఘకాలిక పంట. అంటే మీకు సుమారు ఏడు నుంచి తొమ్మిది నెలల కాలం బట్టే పంట ఇది, అవునా కదా?
Sir. అవును సార్.
ఇలాంటి దీర్ఘకాలిక పంటకి మనం ఎక్కువ మొత్తంలో సేంద్రియ ఎరువులను అప్లై చేయాలి. అంటే పశువుల ఎరువు కావచ్చు, కోళ్ళ ఎరువు కావచ్చు, లేకపోతే పౌల్ట్రీ మాన్యూర్ కావచ్చు, ఏదైనా మనం ఒకటి పెద్ద మొత్తంలో అప్లై చేయాలి. ఒకటి. అవి దొరకని పక్షంలో మనకు ఈవెన్ చెరువు మట్టి దొరికినా కూడా మనం అప్లై చేసుకోవచ్చు. సో ఏదో ఒక రకమైన సేంద్రియ సేంద్రియ సోర్స్ మనం వాడాలి ఒకటి.
ఓకే ఓకే
ఇక రెండవది, అధిక దిగుబడిని ఇచ్చే రకాలు. మరి మనకు ఎర్ర గుంటూరు పసుపు అనేది చాలా ప్రాచీనమైన పసుపు ఇది. అంటే దీర్ఘకాలిక రకాలలో దిగుబడి ఎక్కువ వస్తుంది, స్వల్పకాలిక రకాలలో దిగుబడి తక్కువ వస్తుంది.
okay ఓకే
అయితే మీకు ఈ ఆర్మూర్ ఎరుపు, నిజామాబాద్కు సంబంధించిన కొన్ని లోకల్ వెరైటీసు, తర్వాత ఈ పాతకాలంలో ఉన్న గుంటూరు, ఎర్ర గుంటూరు, ఇవన్నీ కూడా మనకు మంచి రకాలు.
okay sir.
అయితే అంటే మనకు నీళ్ళ వసతి మంచిగా ఉండి కొద్దిగా వాణిజ్యపరంగా ఎక్కువ రోజులు టైం తీసుకున్నా సరే పర్వాలేదు అనుకుంటే మనం దీర్ఘకాలిక రకాల వైపు పోవాలి మనం.
Okay sir. Okay
ఇక మూడవది, మనకు ఎరువుల యాజమాన్యంలో కూడా పంట మొదట్లో తర్వాత అవసరం మేరకు ఒక నాలుగు సార్లు మనము కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఎరువుల యాజమాన్యం చేపట్టాలి దీంట్లో.
sir.
అంటే చాలామంది రైతులు పసుపు ప్లస్ మొక్కజొన్న అంతర పంటగా సాగు చేస్తారు. ఆ మొక్కజొన్న పసుపు అంతర పంటగా సాగు చేసుకునే క్రమంలో మనము మొక్కజొన్నకి కనీసం మూడు సార్లు ఎరువులను అప్లై చేస్తాము. so ఈ మొక్కజొన్న తీసినాక కూడా మళ్ళీ ఒక దఫా మనం పసుపుకి ఎరువులను అప్లై చేయాల్సిన అవసరం ఉంటుంది దీంట్లో.
Okay okay sir. Okay okay.
అయితే ఎరువుల యాజమాన్యంలో కూడా నత్రజని, భాస్వరము, పొటాషియం ఇలాంటి మూడు పోషకాలు ఇవ్వాలి. తర్వాత నీళ్ళలో కరిగే ఎరువులు ఏవైతే ఉన్నాయో మూడు పంతొమ్మిదిలు కావచ్చు, మూడు ఇరవైలు కావచ్చు, మల్టీకేలు కూడా, అంటే అవసరాన్ని బట్టి ఇవి వాడుకోవాలి. తర్వాత కొంత సూక్ష్మ ధాతు లోపాలు వస్తాయి.
Okay
అందులో ప్రధానంగా ఇనుప ధాతు లోపం వస్తుంది, జింకు ధాతు లోపం వస్తుంది. సో దీనికి సంబంధించిన కొంత మైక్రో న్యూట్రియంట్స్ని కూడా మనం అందిస్తే పసుపు మనకు జనవరి ఎండింగ్ దాకా లేదా ఫిబ్రవరి మొదటి పక్షం దాకా కూడా మంచిగా హెల్తీగా మెయింటైన్ చేయాలి మనం.
sir. Okay sir. Okay.
తర్వాత బెడ్ సిస్టమ్ వేసుకొని మనం డ్రిప్ సిస్టమ్ ద్వారా పసుపును సాగు చేసుకుంటే ఇంకా లాభదాయకంగా ఉంటుంది పంట. సో ఆ రకంగా మరి మీరు చూడండి, వీలున్నంత వరకు బాగా జౌకు పట్టే భూములు కానీ, శుద్ధకట్టు భూములు కానీ, తర్వాత బాగా ఏమంటారంటే యాసిడిక్ సాయిల్స్ ఉన్న భూములలో ఈ పంట సరిగ్గా రాదు మనకు.
Okay. రాదు రాదు సరే
ఓకే. తర్వాత కొంత గరప నేలలు, అంటే కొద్దిగా ఇసుక కొద్దిగా రేగడి కలిపి ఉన్న నేలలు మనకు మంచి నేలలు. సో అలాంటి భూములలో మనం దీన్ని సాగు చేసుకోవాలి.
సరే Okay sir, thank you.
okay. So చూడండి ఒకసారిగా.
ధన్యవాదాలు రమేష్ గారు.
సరే.
సార్, మనం వేరుశనగ పంట గురించి మాట్లాడుతూ ఉన్నాం.
అవునండి. సో వేరుశనగ పంటలో ప్రస్తుతము అంటే నాకున్న ఫీడ్బ్యాక్ ఫీడ్బ్యాక్ ప్రకారము మనకు తామర పురుగుల సమస్య, త్రిప్స్ ప్రాబ్లం ఉంది. తర్వాత దీప పురుగుల సమస్య, జాసిడ్స్ అంటాం వీటిని.
మ్మ్.
తర్వాత పొగాకు లద్దె పురుగు అంటే స్పోడాప్టెర్ అంటాం. ఈ మూడు రకాలైన చీడపీడల సమస్య ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తూ ఉంది.
మ్మ్.
సో తామర పురుగులు అంటే ఎట్లెట్లయితే ఇప్పుడు adilabad జిల్లాలో ముప్పై ఆరు నుంచి నలభై డిగ్రీల మధ్యలో కొన్ని ప్రాంతాల్లో టెంపరేచర్ నమోదవుతూ ఉంది. అటుగా ముప్పై ఎనిమిది దగ్గర ఉన్నాం మనం.
మ్మ్.
ఈ అధిక ఉష్ణోగ్రతల వల్ల ఈ రసం పీల్చే పురుగుల ఉధృతి పెరుగుతుంది కాబట్టి ఒక హెల్తీ క్రాప్ని మెయింటైన్ చేయాలంటే మనం తప్పనిసరిగా కొన్ని సస్యరక్షణ చర్యలు మనం చేపట్టాల్సిన అవసరం ఉంటుంది.
మ్మ్.
అందులో ప్రధానంగా ఈ తామర పురుగుల గురించి అయితే మనకు మంచి మందు పిప్రోనిల్ లీటర్ నీటికి టూ ఎంఎల్.
మ్మ్.
అదే దీప పురుగుల సమస్య ఎక్కువ ఉందనుకోండి, ఇమిడాక్లోప్రిడ్ అనే మందు సున్నా పాయింట్ మూడు ఐదు ఎంఎల్ ఒక లీటర్ నీటికి.
మ్మ్.
తర్వాత ఒకవేళ లద్దె పురుగులు ఎక్కువై బాగా ఆకుల మీద చిన్న చిన్న ఛిద్రాలు రంధ్రాలన్నీ కూడా ఏర్పడితే మనకు మార్కెట్లో దొరికే మందులలో ఇమామెక్టిన్ బెంజాయిట్, చాలామంది రైతులకు మిసైల్ అనే ఐడియా ఉంది. ఈ మందు వచ్చేసి సున్నా పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి.
మ్మ్.
లేదా నోవాల్యూరాన్ అనే మందు ఉంది, ఇది వచ్చేసి లీటర్ నీటికి వన్ ఎంఎల్.
మళ్ళీ మనకు రైతు కాల్ చేసిన వారితో మాట్లాడిన తర్వాత కంటిన్యూ చేద్దాం సార్.
అవునండి.
హలో, మీ పేరు ఊరు చెప్పండి.
హలో, పట్ల సతీష్, కొత్తగూడెం.
చెప్పండి సతీష్ గారు.
సార్ నమస్తే సార్. అయితే మేము వరి వేసినాం sir, P R one two six వేసాం.
నమస్తే. Okay okay
అయితే మొదటి దఫాగా డిఏపి యూరియా అది కలిసి చల్లినాం. రెండోసారి ఇరవై ఇరవై యూరియా వేసినాం.
మ్మ్.
okay
మూడోసారి C M S calcium magnesium sulphur ఇది వేసినా కానీ వరి వరి అంత పచ్చగా ఏపుగా రావట్లేదు సార్, ఎర్రగా అవుతుంది.
okay okay.
చిన్న మచ్చ, ఎర్ర మచ్చలు కూడా వచ్చినాయి. ఈ రెక్కల పురుగులు కూడా ఉన్నాయి కొద్దిగా ఆడాడ.
ఓకే
మా పక్కనేమో ఆయన అమ్మోనియం వేసిండు, అది మంచి ఏపుకు వస్తుంది, బలంగా ఉంది.
ఓకే.
ఇప్పుడు ఆల్రెడీ చిరుపొట్ట దశలో ఉంది సార్ స్టేజ్లో. ఈ ఈ ఎరుపు లేకుండా నలుపుగా తిరగడానికి ఏమన్నా పిచికారీ చేయమంటారా మందులు?
అదే అంటే ఇప్పుడు మీరు సస్యరక్షణ చర్యలు కూడా ఏం తీసుకున్నారు? ఎలాంటి పురుగు మందులు వాడుకున్నారు ఈ మధ్య కాలంలో?
పురుగు మందులా సార్?
ఏమైనా వాడినారా లేదా?
మేము ఆ మధ్యకాలంలో మనం ఇది మోనోక్రోటోఫాస్ నీమ్ ఆయిల్ వాడినాం సార్.
ఓకే, సరే.
తర్వాత మనకు గ్రోమర్లో అది ఐఎంసిఎల్ అని ఒకటి ఉంది ఆర్గానిక్ది, అది కూడా వేసినాం కానీ అంత ప్రభావం అయితే ఏమీ లేదు.
సరే సరే. అయితే నా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఒకటి మనకు కొన్ని కంపెనీ వాళ్ళు కస్టమైజ్డ్ ఫర్టిలైజర్స్ మార్కెటింగ్ చేస్తున్నారు. అంటే ఉదాహరణకి వరికి ఈ రెండవ దఫాగా వాడవలసిన ఎరువులు ఏంది, దీనికి సంబంధించిన సపరేట్ బ్యాగ్ దొరుకుతుంది. మొక్కజొన్న కూడా అట్లా మొదటి దఫా రెండవ దఫాగా వాడే ఎరువులకు సంబంధించిన సపరేట్గా బ్యాగ్స్ దొరుకుతున్నాయి. ముఖ్యంగా కురమండల దాంట్లో చూసిన నేను. అయితే ఇప్పుడు ఇప్పుడు మార్కెటింగ్లో మరి మీ ఏరియాలో ఉందో లేదో నాకు ఐడియా లేదు. ఒకటి అది మళ్ళీ గ్రీన్ కురమండల్ కంపెనీ వాళ్ళది కస్టమైజ్డ్ ఫర్టిలైజర్స్.
ఏంటి సార్ అది?
కస్టమైజ్డ్ ఫర్టిలైజర్స్ అంటే పంటకి మొదటి దఫాగా, రెండవ దఫాగా, మూడో దఫాగా అవసరం ఉన్న ఎరువులను అవసరం ఉన్న మేరకు ప్యాకింగ్ చేసి అమ్ముతారు.
సార్
క్రాప్ను బట్టి అమ్ముతారు అనమాట. క్రాప్ను బట్టి ప్యాకింగ్ చేస్తారు, క్రాప్ను బట్టి మార్కెటింగ్ చేస్తారు.
సార్ ఇప్పుడు
ఆ! అంటే కస్టమైజ్డ్ ఫెర్టిలైజర్. కస్టమైజ్డ్ అంటే అవసరం ఉన్న మేరకి వాటిని కలుపుకొని అమ్ముకోవడం అనమాట. ఆ! అవసరమున్నా లేకున్నా అన్ని ఎరువులను రికమెండ్ చేసేదానికన్నా, వరి ఆ సమయానికి ఎలాంటి ఎరువులను ఇష్టపడుతది, అలాంటి ఎరువులతోటే ప్యాకింగ్ ఉంటదనమాట.
సార్
సో, బేసల్ ఫెర్టిలైజరు వన్ మంత్‌లో వాడే ఎరువులు, తర్వాత నలభై ఐదు, యాభై రోజుల్లో వాడే ఎరువులు అట్లా సెపరేట్‌గా బ్యాగులో అమ్ముతారు. సో, అట్లా కొన్ని కంపెనీ వాళ్ళు వచ్చినారనమాట.
ఇప్పుడు
అట్లా ముఖ్యంగా ఈ కోరమండల్ వాళ్ళు, తర్వాత కొంత గోదావరి వాళ్ళు కూడా అట్లా వచ్చినారు. సో, అది దొరికితే చూడండి.
సార్
లేదంటే ఇప్పుడు ఇమ్మీడియేట్‌గా అది గ్రీన్ కలర్‌లో కన్వర్ట్ కావాలంటే, మనకి ఈ మధ్యలో ఇప్పుడు ఇఫ్కో కంపెనీ వాళ్ళు నానో యూరియా, నానో డీఏపీ కలిపిన ద్రావణాన్ని వాళ్ళు మార్కెటింగ్ చేస్తున్నారు.
సార్
సో, అట్లాంటివి కూడా మనం ఇన్‌స్టాంట్‌గా వాడితే కూడా మనకి ఇమ్మీడియేట్‌గా కొంత అంటే ఆహ్, ఏ ఏదైతే ఎర్రబడ్డదో అదంతా కూడా రికవర్ అయ్యే అవకాశం ఉంటది.
సార్
తర్వాత మీరన్నట్టు చెప్పండి.
అదే సార్, కొంచెం చిన్న చిన్న
చెప్పండి.
చిన్న చిన్న మచ్చలు, ఎర్ర మచ్చలు కూడా ఉన్నాయి సార్.
అదే అదే. ఆ ఎర్ర ఎర్రటి మచ్చలు మరి అవి అంటే రోగాలకు సంబంధించినవా? లేకపోతే నిజంగా ఈ పోషకాల లోపాల వల్ల అనేది ఇగ మనం చూస్తే గాని చెప్పలేము. కానీ ఈ టైంలో హ్మ్.
అయితే నేను ఇంకోసారి ఏంటంటే నేను జింకు అది అది కూడా ఒక ఇది నూట ఇరవై గ్రాములు అది స్ప్రే చేశాను అంతకుముందు ఒకసారి,
చెప్పండి. జింక్ సల్ఫేటా?
Zinc sulphate.
Okay. చేస్తే ఏమైందండి దాంతో వల్ల ద దానివల్ల ఏమైనా రికవర్ అయిందా అది?
అయినా కానీ అంత మార్పు ఏం లేదు. మళ్ళీ అప్పుడు బాగానే ఉంది సార్. ఈ మధ్య కాలంలో ఒక టెన్ డేస్ నుంచి మొత్తం ఎర్రబడుతుంది
హ్మ్. అదే అదే. అంటే చాలా చోట్ల మనకు రెండు రకాలైన సమస్యలు. ఒకటి కొంత ఆకుల మీద మచ్చలున్న తెగులు అంటే అగ్గి తెగుల సమస్య ఉన్నట్టు కొంత ఉంది ఫీడ్‌బ్యాకు.
సార్.
తర్వాత ఈ చలి ఉధృతి ఎక్కువున్న ప్రాంతాలలో మనకు కొంత జింక్ లోపం కూడా సర్వసాధారణంగా వస్తది. ఇప్పుడు ఇది ఇది పోషకాల లోపమా?
సార్
లేకపోతే మచ్చలు అనేవి రెండు రకాలుగా ఉండొచ్చు. ఇటుక ఎరుపు రంగులో ఆకంతా మారితే అది జింక్ లోపము. ఆకుల పైన
అంటే మొత్తం ఎర్రగా ఏం కాలేదు, మచ్చలు చిన్న చిన్న మచ్చలే ఉన్నాయి సార్.
అదే ఆ చిన్న చిన్న మచ్చలంటే కొంతవరకు మనము ఈ అగ్గి తెగుల సమస్యను కూడా ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు.
అదే నేను
ఈ అగ్గి తెగుల సమస్యకి మనకు చాలా మందులున్నాయి.
సార్
ఏదైనా ఒక మంచి ఫంగిసైడ్ స్ప్రే చేయండి.
సార్
ఏదైనా ఒక ఫంగిసైడ్ అగ్గి తెగులుకి సంబంధించిన ఫంగిసైడ్ మార్కెట్‌లో మీ ప్రాంతంలో మరి ఏం దొరుకుతుందో చూడండి. ఏది లేకపోయినా కనీసం బ్యావిస్ ట్రైసైక్లోజోల్ అయితే భీమ్ దొరికితే అది చూడండి.
ట్రైసైక్లోజోల్ దొరుకుతుంది సార్, భీమ్ పొడి
లేదనుకుంటే అట్‌లీస్ట్ బ్యావిస్టిన్ పౌడర్ అయినా కూడా మనం చేయొచ్చండి. ఇబ్బందేం లేదు.
బాగా ఇష్టం అంటే కోరజేనా సార్?
లేదు లేదు. బ్యావిస్టిన్ అంటే మనకు కార్బెండిజం అనే మందు.
Sir okay sir.
ఆ! కార్బెండిజం అనే మందు గానీ, మ్యాంకోజెబ్ అనే మందు గానీ, లేకపోతే ఈ రెండు మందుల కాంబినేషన్‌లో శాఫ్ గానీ, సిక్సర్ గానీ, అంటే తక్కువగా ఆహ్, చిన్న చిన్న మచ్చలు ఆడొకటి, ఆడొకటి కనిపిస్తే ఈ మందులతో సరిపెట్టొచ్చు. అది ఖచ్చితంగా అగ్గి తెగులే ఎక్కువుంది అనుకుంటే మీరు ట్రైక్లో ట్రై ట్రైసైక్లోజోల్ మీరు వాడొచ్చు.
ఇప్పుడు అది మనకి ట్రైసైక్లోజోల్ సార్ ట్రై వాడద్దా సార్ ఇప్పుడు?
వాడండి. వాడండి.
ఇప్పుడు ఈ కాంబినేషన్ వాడచ్చా ఇప్పుడు మన షాపు ఉంది.
ఆ! స వద్దొద్దు. ఏదైనా ఒకటే వాడండి.
సరే సరే
కాంబినేషన్ స వద్దు. స అవసరం లేదు మనకు. ఓకే.
సరే sir,
ఆ! ఒక ఫంగిసైడు తర్వాత నీళ్ళలో కరిగే ఎరువు. ఈ రెండు కాంబినేషన్‌లో ముందుకెళ్ళండి.
okay sir, thank you sir.
okay. సరే అండి.
ధన్యవాదాలండి.
సార్, మనం వేరుశనగ పంట గురించి మాట్లాడుతూ ఉన్నాం, దాన్ని కంటిన్యూ చేయండి.
అవును. అయితే ఇవి ప్రధానంగా మూడు రకాలైన పురుగు ఉధృతి ఉంది. ఆ పురుగు ఉధృతికి సంబంధించిన కెమికల్స్ కూడా ఇంతకుముందు చెప్పడం జరిగింది.
ఉమ్.
తర్వాత వేరుశనగ పంటలో ప్రధానమైన ఇష్యూ ఏమొస్తుందంటే ఆకుల పైన మనకు కాటుక తెగులు, కుంకుమ కుంకుమ తెగులు అనే రెండు ఇష్యూస్ వస్తాయి మనకు.
ఉమ్.
సో ఈ కాటుక తెగులు, కుంకుమ తెగులు వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే ఆకుల పైన చిన్న చిన్న నల్లటి మచ్చలు కానీ లేదా ఆకు అడుగు భాగాన మనం కుంకుమ వెదజల్లినట్టు మచ్చలు కానీ కనిపిస్తుంటాయి.
ఉమ్.
దీనివల్ల క్రమక్రమంగా ఆకులన్నీ కూడా నిర్హరితమైపోయి అవన్నీ ఎల్లో కలర్లో మారిపోయి పసుపు పచ్చ రంగులో మారిపోయి పండు బారిపోయి రాలిపోతాయి.
ఉమ్.
సో దీనివల్ల మొక్కల యొక్క ఎదుగుదల అనేది ఎక్కడికక్కడ ఆగిపోతుంది.
ఉమ్.
అందుకని మనకు మార్కెట్లో చాలా రకాలైన మందులు ఉన్నాయి. అందులో బాగా పనికొచ్చే మందు టెబికోనజోల్, మనకి ఫాలిక్యూర్ అని దొరుకుతుంది మార్కెట్లో. ఇది వచ్చేసి లీటర్ నీటికి వన్ ఎంఎల్.
ఉమ్.
దీనికి ప్రత్యామ్నాయంగా మనం ప్రాపికోనజోల్ అనే మందును కూడా మనం వాడుకోవచ్చు. మార్కెట్లో టిల్ట్ అని అమ్ముతారు. ఇది వచ్చేసి వన్ ఎంఎల్ పర్ లీటర్.
ఉమ్.
ఈ రెండు మందులు ఎలాంటి మందులు అంటే అంటే ఆ సమయంలో ఇంకా ఇతరత్ర ఏదైనా పురుగుల ఉధృతి ఉన్నా కూడా ఆ పురుగు మందులతో పాటు ఈ తెగుల మందులను కూడా మనం కలిపి మనం స్ప్రే చేసుకోవచ్చు.
ఉమ్.
తర్వాత ఈ రెండు పురుగు మందు తెగుల మందులకి ప్రత్యామ్నాయంగా ఇంకా మార్కెట్లో కొన్ని మందులు ఉన్నాయి. చాలామంది రైతులకి ప్రయాక్సర్ అనే మందు కూడా బాగా అలవాటు అయిపోయింది.
ఉమ్.
ఈ ప్రయాక్సర్ మందుతో కూడా మనం కొంతవరకు ఈ అంటే ఈ కాటుక కుంకుమ తెగులను మనం కంట్రోల్ చేసుకోవచ్చు. వన్ ట్వంటీ ఎంఎల్ ఒక ఎకరానికి మనం వాడాలి, లేదా సున్నా పాయింట్ ఆరు ఎంఎల్ ఒక లీటర్ నీటికి వాడాలి.
ఉమ్.
ఇవి ప్రధానంగా వేరుశనగలో మనం చేపట్టవలసిన అంశాలు.
మరి నువ్వు సాగులో ప్రస్తుత తరుణంలో ఎలాంటి సూచనలు చేపట్టాలంటారు?
ఓకే, సో నువ్వు సాగు పంట కూడా అటుగా మనకు యాభై నలభై ఐదు నుంచి యాభై రోజుల దశలో ఉంది. చాలామంది రైతులు జనవరి చివరిలో కానీ ఫిబ్రవరి మొదట్లో కానీ సాగు చేసుకున్న రైతులు ఉన్నారు.
ఉమ్.
తర్వాత ఇంకొన్ని ప్రాంతాలలో పసుపు అడుగునా కూడా నువ్వులు వేసుకునే రైతులు ఉన్నారు. చాలా చోట్ల నువ్వు ఇంకా twenty five days thirty days ఏజ్లోనే ఉంది, అంటే వన్ మంత్ స్టేజ్లో ఉంది.
ఉమ్.
అంటే ఇంకా పూత దశ రాకముందు ఉంది, పూత దశలో కూడా చాలా చోట్ల మనకు కనిపిస్తూ ఉంది. సో నువ్వులలో ప్రధానంగా అంటే ఈ మధ్యలో ఉన్న మాకున్న ఫీడ్బ్యాక్ ప్రకారము ఈ ఆకు ముడత లేదా ఆకు చుట్టు పురుగు అనేది ప్రధాన సమస్యగా కనిపిస్తూ ఉంది.
ఉమ్.
సో ఈ పురుగును కంట్రోల్ చేసుకోవాలంటే మార్కెట్లో మనకి లాంబ్డా సైహలోత్రిన్ అనే మంచి పురుగు మందు ఉంది. ఇది లీటర్ నీటికి వన్ ఎంఎల్ పర్ లీటర్.
ఉమ్.
అయితే నువ్వుల సాగు చేసుకునే రైతులకి ఈ టైంలో ఎరువుల యాజమాన్యం విషయానికి వస్తే మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే నువ్వుల పంట నత్రజని ఎక్కువ అవసరం ఉన్న పంట. అందుకని ఒక దఫా కాకుండా రెండు దఫాలుగా కూడా నత్రజనిని మనం అందించగలిగితే నువ్వులలో అధిక దిగుబడి వచ్చే అవకాశం ఉంది.
ఉమ్.
సో ఒక ఎకరానికి మనకు అటు ఇటుగా ఒక బ్యాగ్ యూరియా అవసరం పడుతుంది. ఇందులో ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ మనము పంట మొలిచినాక కానీ లేకపోతే అడుగు మందుగా వాడుకుంటే మిగతా పంటని మనం ఒక దఫాగా లేదా రెండు దఫాలుగా వాడుకునే అవకాశం ఉంది. అంటే నేల యొక్క గుణాన్ని బట్టి మనం చేపట్టిన యాజమాన్య పద్ధతులను దృష్టిలో పెట్టుకొని అవసరం మేరకు నత్రజని ఎరువులను వాడుకోవాలి.
హుహు.
సో నువ్వుల పంటలు ఏంటంటే వన్ మంత్ స్టేజ్లో ఒకసారి, తర్వాత సెకండ్ మంత్ స్టేజ్లో ఒకసారి. వన్ మంత్లో ఏం జరుగుతుంది అంటే మనకి అటు ఇటుగా ఈ కా మొత్తం బ్రాంచెస్ ఏర్పడతాయి, కాయలు ఏర్పడే దశ అన్నమాట. తర్వాత సెకండ్ మంత్లో తీసుకుంటే పూత అయిపోయి కాయలు ఏర్పడే దశ అది.
హ్మ్.
సో ఈ రెండు దశలలో కూడా ఎకరానికి మనం ఒక ఇరవై కిలోల నత్రజనిని పైపాటుగా మనం వాడుకోగలిగితే నువ్వుల పంటలో మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత చాలామంది రైతులు ఈ పెస్టిసైడ్స్, ఫంగిసైడ్స్ వాడేటప్పుడు ఈవెన్ నీళ్ళలో కరిగే ఎరువులు కూడా మనం అప్లై చేసుకున్నా కూడా మనకు బాగా దిగుబడి వస్తుంది. ప్రధానంగా మార్కెట్లో మనకి మల్టీకే అంటే పదమూడు సున్నా నలభై ఐదు ఎన్పికే అనే నీటిలో కరిగే ఎరువు ఎకరానికి రెండు కేజీలు కానీ లేదా లీటర్ నీటికి పది గ్రాములు కానీ మనం వాడుకుంటే సరిపోతుంది.
హ్మ్.
సో దీనికి ప్రత్యామ్నాయంగా కొన్ని కంపెనీ వాళ్ళు నూనె గింజ పంటలలో సపరేట్గా మనకు ఈ కస్టమైజ్డ్ వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్స్ కూడా అమ్ముతున్నారు. ఇప్పుడు ఉదాహరణకి కోరమండల్ కంపెనీలో తీసుకుంటే అక్యూ స్ప్రే పల్సెస్ అని, అక్యూ అక్యూ స్ప్రే కాటన్ అని, అక్యూ స్ప్రే ఆయిల్ సీడ్స్ అని అట్లా అమ్ముతూ ఉన్నారు.
హ్మ్.
సో ఆ ఆయిల్ సీడ్స్ తీసుకుంటే ఆ టైంలో నువ్వుల పంటలో ఎలాంటి పోషకాలు కావాలి, ఆ పోషకాలతో పాటు కొన్ని సూక్ష్మ పోషకాలు కూడా దాంట్లో కలిపి వాళ్ళు మార్కెటింగ్ చేస్తున్నారు.
హ్మ్.
అందుకని ఆ పోషకాలను వాడుకోవడం ద్వారా రైతులకి ఇంకా కొంత ఆర్థికంగా కలిసి వస్తుంది అనేది నా పాయింట్.
మన జిల్లా వ్యాప్తంగా జొన్న పంటను బాగా పండిస్తా ఉన్నారు. మరి జొన్నలో ప్రస్తుత పంట పరిస్థితులలో ఏ విధమైన యాజమాన్యాన్ని చేపట్టాలంటారు?
అవును. అయితే జొన్న పంట కూడా adilabad జిల్లాకి చాలా సాంప్రదాయమైన పంట, చాలా ఆర్థికంగా కలిసి వచ్చే పంట.
హ్మ్.
గవర్నమెంట్ మద్దతు ధరను పెట్టి మంచి ప్రొక్యూర్మెంట్ సెంటర్లు ఏర్పాటు చేసుకుంటే జొన్న విపరీతంగా మనకి ఇక్కడ సాగులోకి వస్తుంది.
హుహు.
అయితే adilabad జిల్లాలో ప్రస్తుతం సాగు చేసిన జొన్నలో చాలా చోట్ల కూడా కత్తెర పురుగు సమస్య వచ్చిందనేది మాకున్న ఫీడ్బ్యాక్.
హ్మ్.
సో ఈ కత్తెర పురుగు దీనిని ఫాల్ ఆర్మీ వామ్ అంటాము.
హ్మ్.
ఈ కత్తెర పురుగుకి బాగా పనికొచ్చే మందు తీసుకుంటే మార్కెట్లో స్పైనోటిరమ్ అంటే డెలిగేట్ అనే పేరు మీద అమ్ముతూ ఉంటారు.
హ్మ్.
ఎకరానికి ఒక వన్ ఎయిటీ ఎంఎల్ని మనం వాడాలి. తర్వాత దీనికి ప్రత్యామ్నాయమైన మందు తీసుకుంటే లాంబ్డా సైలోత్రిన్ ప్లస్ క్లోరాంత్రా నిలిప్రోల్, ఈ రెండు మందుల కాంబినేషన్ మార్కెట్లో యాంప్లిగ్రో యాంప్లిగో అనే పేరు మీద అమ్ముతూ ఉంటారు. ఇది ఎయిటీ ఎంఎల్ ఒక ఎకరానికి.
హుహు.
అట్లా ఈ రెండు మందుల్లో ఏదైనా ఒక దాన్ని మనం వాడుకుంటే సరిపోతుంది. అయితే జొన్న పంట అటు ఇటుగా మనకి మోకాలి దశలో ఉంది. ఈ మోకాలి దశలోనే ఈ పురుగు ఉధృతి వచ్చి బాగా డ్యామేజ్ జరుగుతున్నట్టు ఫీడ్బ్యాక్ ఉంది. అందుకని కొద్దిగా ఈ సస్యరక్షణ చర్యలలో ముఖ్యంగా కత్తెర పురుగు అనేది చాలా డేంజరస్. ఇది అంటే మనకి ఎట్లయితే కాటన్లో గులాబీ రంగు గురించి మాట్లాడుకుంటామో ఈ జొన్న మొక్కజొన్న పంటల్లో కత్తెర పురుగు అనేది కూడా అలాంటి ఒక సమస్యాత్మకమైన పురుగు ఇది.
హ్మ్.
దీనిని సకాలంలో మనము కంట్రోల్ చేసుకోకపోయినా, నియంత్రించుకోలేకపోయినా తర్వాత దీని పరిణామం చాలా సీరియస్గా ఉంటుంది.
హ్మ్.
అందుకని కొద్దిగా దీనిపైన రైతులు దృష్టి పెట్టుకోవాలని నేను కోరుతా ఉన్నా. తర్వాత జొన్న పంటలో ఈ మోకాల దశలో ఒకసారి, తర్వాత కంకి ఏర్పడే దశలో ఒకసారి, ఈ రెండు దఫాలుగా మళ్ళీ మనం పైపాటుగా నత్రజని ఎరువులను వాడుకొని నేల లక్షణాన్ని బట్టి ఒక వారం పది రోజుల సమయంతో కానీ లేకపోతే పది పన్నెండు రోజుల వ్యవధిలో మనం నీళ్ళను కట్టుకుంటా పోతే జొన్నలో మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంది.
మనకి ఇప్పుడు ఒక వాట్సాప్ సందేశం వచ్చింది. సుంకి నుంచి సతీష్ అడుగుతున్నారు, మేము ఈ మధ్య శనగ పంటను తీసేసినాం, ఇప్పుడు ఏ పంట వేస్తే బాగుంటుంది అంటారు అని అడుగుతున్నారు.
ఇప్పుడు మనము జన మార్చు రెండవ వారంలో ఉన్నాం. ఇప్పుడు ఈ మార్చి రెండవ వారంలో adilabad జిల్లాకి అనువైన పంటలను వాస్తవంగా చెప్పడానికి ఏమీ లేవు మన దగ్గర. ఎందుకంటే ఇక్కడి నుంచి గణనీయంగా ఉష్ణోగ్రత పెరుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ మనం ముప్పై ఎనిమిది డిగ్రీల దగ్గర ఉన్నాము. ఈ ముప్పై ఎనిమిది డిగ్రీల నుంచి మనకు one and half two months పాటు అంటే మనకు అటు ఇటుగా నలభై ఐదు డిగ్రీల దాకా మనం చేరుకునే అవకాశం ఉంది. అందుకని పెసర లాంటి స్వల్పకాలిక పంట, మినుము లాంటి పంటలను వేసుకుంటే మీకు మీకు అది అనుకూలంగా ఉంటే ఆ పంటల వైపు వెళ్ళండి. ఇంకా మిగతా ఏ పంటల వైపు వద్దు. లేదంటే మంచిగా లోతైన దుక్కి చేసి వదిలిపెట్టండి భూమిని.
అంటే గడ్డి ఎట్లా అలుక్కోవచ్చు అంటారా?
గడ్డి జొన్నల చేసుకోవచ్చండి. అంటే ఏదైనా స్వల్పకాలిక పంట ఒక వన్ అండ్ హాఫ్ టూ మంత్స్లో నీళ్ళు ఇచ్చి మనం తీయడానికి అనుకూలంగా ఉన్నవి అంటే దిగుబడి మీద దిగుబడితో సంబంధం లేకుండా ఏదైనా అదనపు ఆదాయం కావాలంటే మనం వెళ్ళిపోవచ్చు. ఇక అంతకన్నా దిగుబడిని కమర్షియల్గా ఆలోచించాలంటే ఇది సరైన తరుణం కాదు.
కాదు. మనకు సమయం దగ్గర పడతా ఉంది.
అవును.
వేసవి పంటల్లో ప్రస్తుతం చేపట్టవలసిన యాజమాన్య పద్ధతుల గురించి అనేక ప్రశ్నలు, సందేహాలకు చాలా చక్కటి సమాధానం చెప్పిండ్రు. మీకు ధన్యవాదాలు. ఇంకెవరైనా రైతులు తమ సందేహాలను తీర్చుకోవడానికి మీతో మాట్లాడే అవకాశం ఉంటుంది. మీ ఫోన్ నంబర్ చెప్పండి.
అయితే ఒకటంటే ఇప్పుడు పెసర మినుము సాగు చేసిన రైతులకు కూడా ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకి పల్లాకు తెగుల సమస్య వస్తుంది. ఈ పల్లాకు తెగులు ప్రధానంగా తెల్లదోమతోటి మనకు ఒక అంటే ఒక మొక్క నుంచి ఇంకో మొక్కకి క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటుంది. సో దీనిని కంట్రోల్ చేసుకోవాలంటే మార్కెట్లో మనకు డైఫెన్థ్యూరాన్ అనే మందు పోలో కానీ రూబీ కానీ మనకు లీటర్ నీటికి one point two five grams లేదా ఒబెరాన్ వచ్చేసి one M L per litre. So ఇవి అంటే నేను ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ కాబట్టి చెప్పాల్సి వచ్చింది. సో నా పేరు డాక్టర్ శ్రీధర్ చౌహాన్, నేను వ్యవసాయ కళాశాల అసోసియేట్ డీను. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine one five four two three eight six double one nine one five four two three eight six double one.
Phone number మరొకసారి తొమ్మిది ఒకటి ఐదు నాలుగు రెండు మూడు ఎనిమిది ఆరు ఒకటి ఒకటి. ఇంతటితో ఇరటి కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం సమాప్తం.